తెలంగాణలో ఇంటర్మీడియట్ ఫలితాలు రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ అందరికీ, ప్రతినిధులందరికీ పేరు పేరు నమస్కారం. సార్, ఈ ప్రక్రియ మనం ఏదైతే ఐపీ 2025 ఉందో జనవరి మాసంలో మొదలుపెట్టాం సార్. జనవరి మాసంలో మనం environment ethics exam followed by English lab practicals. ఫిబ్రవరి మాసంలో ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 22 వరకు టోటల్ 20 డేస్ 4 స్పెల్స్లో సైన్స్ స్టూడెంట్స్కి ప్రాక్టికల్ ఎగ్జామ్స్ మొత్తం 2060 కేంద్రాల్లో మనం కంప్లీట్ చేసుకున్నాం సార్. థియరీ ఎగ్జామ్స్ 1532 సెంటర్స్లో 9,97,012 మంది విద్యార్థులు మొత్తం అపేర్ అయ్యారు సార్. 1532 సెంటర్స్ గాను ఈ థియరీ సెంటర్స్కి ప్రతి సెంటర్కి ఒక చీఫ్ సూపరింటెండెంట్, ఒక డిపార్ట్మెంటల్ ఆఫీసర్ మనం అలాట్ చేసుకున్నాం సార్. ఈ ప్రక్రియలో సుమారు 30,000 మంది invigilators, contingent staff, non teaching staff, collectors, SPs ఆధ్వర్యంలో లైన్ డిపార్ట్మెంట్ స్టాఫ్, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ అధికారులు అందరూ కూడా తోడ్పాటును అందించి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి తడబాటు లేకుండా మనం మార్చ్ మాసంలో మనం థియరీ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకున్నాం సార్. ఎవాల్యుయేషన్ సంబంధించి ఈసారి మనం 2 కొత్త క్యాంప్స్, ఒకటి మెదక్, రెండోది వరంగల్ సార్. మొత్తం 19 ఎవాల్యుయేషన్ క్యాంప్స్లో సుమారు 18,500 మంది వాల్యుయేషన్ స్టాఫ్ తోటి మొత్తం వాల్యుయేషన్ ప్రక్రియ కూడా కంప్లీట్ చేసుకున్నాం సార్. ఈసారి పబ్లిక్ ఎగ్జామినేషన్లో మనం తీసుకొచ్చిన చేంజ్ సార్, టీజీబీఐ ప్రతి స్టేజ్లో be it practicals, theory exam, valuation centres, CC cameras install చేసి ఇదే కంట్రోల్ రూమ్ ఆధ్వర్యంలో మనం కంటిన్యూస్గా మానిటర్ చేశాం సార్. దీనివల్ల టైమింగ్స్ ఎన్ష్యూర్ చేశాం సార్. ఏది ఏమైనా కంప్లైంట్ వచ్చినా, ఏది చేసినా 1 మంత్ ఫీడ్ ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా రెస్పాండ్ అయ్యాం సార్. ఈ పర్టికులర్ కంట్రోల్ రూమ్లో సుమారు 100 మంది స్టాఫ్ సార్, సూపరింటెండెంట్, వారితో పాటుగా లైబ్రేరియన్ మరియు టెక్నికల్ ఆపరేటర్ కోఆర్డినేట్ చేసుకొని ఎటువంటి తప్పులు జరగకుండా ప్రాపర్గా పరీక్షలు మొత్తం కూడా నిర్వహించాం సార్. ఈ ప్రక్రియలో చాలామంది స్టేక్ హోల్డర్స్, ఎస్పెషల్లీ సెంటర్స్ ఏవైతే ఉంటాయో సార్, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ సెక్టర్ సెక్రటరీస్ అందరూ కూడా, ప్రైవేట్ మేనేజ్మెంట్ సిబ్బంది అందరూ కూడా, మా ప్రిన్సిపల్స్, మా డిఐఓస్, మా కన్సర్న్ జూనియర్ లెక్చరర్స్ అందరూ కూడా ఎటువంటి తడబాటు లేకుండా కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉన్నారు సార్. సార్, 9.97 lakhs విద్యార్థులకు గాను మొత్తం స్క్రిప్ట్స్ అరౌండ్ 57.5 lakhs evaluate చేశాం సార్. ఇవంతా కూడా మనం కంప్లీట్గా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి రిజల్ట్ అనేది త్రూ సిజీజీ రాజేంద్ర నిమిష సార్ ఆధ్వర్యంలో చేస్తున్నాం సార్. ఏదైతే 8 డేస్ మెకానిజం ఉంటుందో థరోగా వాళ్ళు ఇన్ అండ్ అవుట్ చెక్ చేసి 6 లెవెల్ చెక్ చేసిన తర్వాతనే మనకు టైం ఇస్తారు సార్. దానికోసమే మీరు టైం ఇచ్చారు కాబట్టి మనం థర్డ్ వీక్ మనం అనౌన్స్ చేస్తున్నాం సార్. సార్, ఈసారి ఏదైతే ఉందో రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ కోసం మనం 1 వీక్ టైం ఇస్తున్నాం sir, till end of this month. ఏదైతే అడ్వాన్స్ సప్లిమెంటరీ ఉంటుందో next month exact 1 month తర్వాత May 22 నుంచి ప్లాన్ చేస్తున్నాం సార్. ఏదైతే స్టూడెంట్ సర్వీసెస్ ఉంటాయో కంప్లీట్గా ఆన్లైన్ పోర్టల్ ద్వారా మనం చేపడుతున్నాం. ఏది ఉన్నా కూడా గ్రీవెన్స్ అనేది మనం ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ ద్వారా ఏదైతే కస్టమర్ కేర్ ఉంటుందో సార్, మనం ఒక 5 పర్సన్స్ కాల్ సెంటర్ ఆపరేట్ చేస్తున్నాం. ఏది ఇష్యూ ఉన్నా కూడా త్వరగానే త్వరితగతిన రిజాల్వ్ చేస్తున్నాం సార్. ఈ ప్రక్రియలో ప్రతి దశలో తోడ్పాటును అందించినటువంటి మా బోర్డు సిబ్బందికి, కలెక్టర్స్ అందరికీ, డిఐఈఓస్ అందరికీ, సీనియర్ ప్రిన్సిపల్స్ అందరికీ, ముఖ్యంగా గవర్నమెంట్ సెక్టర్ సిబ్బంది అందరికీ, వారితో పాటుగా ప్రైవేట్ మేనేజ్మెంట్ సిబ్బంది అందరికీ మనస్ఫూర్తిగా నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను sir. Thank you. Thanks.
Thank you, sir. Now I request Director for Center for Good Governance, Vijay Garu, who has played a vital role in all kinds of online services processed by the TGP, especially they have played a vital role in processing the Intermediate Public Examination results. Now I request Vijay Garu, please address this meeting. Thank you, sir.
Thank you. Honourable Deputy CM sir, మంత్రివర్యులు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ అందరికీ, ఇక్కడ వచ్చేసిన విలేకరులకు అందరికీ నమస్కారాలు. So from Center for Good Governance, I just wanted to say two things. మన ఈ స్టేజ్లో ఉన్న 10+2 పిల్లలకి, వెరీ వల్నరబుల్ ఏజ్లో ఉన్న, they are doing lot of hard work and they want a perfect system so that whatever work they have done should be reflected. వాళ్ళకి ఒక్క చిన్న ప్రాబ్లం రాకుండా జీరో ఎర్రర్ ఆ పద్ధతిలో సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ మొదలు పెట్టారు 6 year back. It is in a row sixth year we are giving a result, that too all 15 servers we hosted today. Within one hour, I think 10 lakh people will download their results. ఆ పద్ధతిలో మనం ఏర్పాటు చేశాము. తర్వాత ఏం ఎర్రర్ లేకుండా ఏం చేశామంటే, డేటా మొత్తం సెక్యూరిటీ మెజర్, అది ప్రపంచంలో అది మాట్లాడుతున్నారు, డేటా ఎలా సెక్యూర్ ఉండాలి, అది ఐసోలేటెడ్ సర్వర్లో పెట్టి ప్రాపర్ ఆన్లైన్ యాక్సెస్ ఒక ఎవరికి ఉండాలి, ఆ బయోమెట్రిక్ యాక్సెస్ ద్వారానే వాళ్ళకి డేటా యాక్సెస్ చేశాము. ఆ పద్ధతిలో పెట్టి సెక్యూర్గా 3 లేయర్స్ ఆఫ్ టెస్టింగ్ చేసినే ఇది వచ్చింది. 200 type of exceptional reports are made available so that there are no errors like somebody getting 0 in one paper and some highest mark in another paper. Everything will be checked by board people very meticulously for last so many days, as mentioned by Krishna Garu. So I would like to assure you that our organization, ఈ మన డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఇది పకడ్బందీగా మొత్తం రిజల్ట్ ప్రాసెసింగ్ కానీ, తర్వాత all other modules of the BIE కూడా చేసాము, భవిష్యత్తులో కూడా చేస్తాము. ఇది అష్యూరెన్స్ ఇస్తూ మీ అందరికీ, పిల్లలకి కాంగ్రాచులేషన్, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you, sir. Thank you for your precious message. Now I request Honorable Deputy Chief Minister, పట్టు వదలని మన భట్టి విక్రమార్క మల్లు గారిని, మనందరికీ కూడా ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ. ఈ సందర్భంగా మన ఇంటర్మీడియట్ విద్యార్థులకు, అదేవిధంగా all the stakeholders of intermediate.